Hello all, welcome to another vlog. అదేంటోనండి, సండే వస్తే చాలు అసలు బయటికెళ్ళిపోయి ఎక్కడెక్కడ తిరుగుదామా, ఏం కొనుక్కుందామా అనే అనిపిస్తూ ఉంటుందండి. మావాడు చూడండి నాకు తగ్గట్టే ఫుల్ హ్యాపీ అనమాట బయటకొస్తే. సో అలా నాకు 149కి ఏదైనా అని కనిపించింది, వెంటనే అందులో దూరేశాను. సో మా ఆయన అయితే అంటూనే ఉన్నాడు, నువ్వు ఎప్పుడు వెళ్ళినా ఎందుకు ఆ స్టీల్ సామాన్లు ఎందుకు అంజు అలా కొంటూ ఉంటావు అని ఎప్పుడు అడుగుతూ ఉంటారన్నమాట. ఎందుకోనండి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా, అది డీమార్ట్ అయినా, రిలయన్స్ అన్నా, అది ఏ మార్కెట్ అయినా కూడా నాకు అనవసరం. స్టీల్ సామాన్లు కనిపించాయంటే మాత్రం ఎందుకో నా మనసు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుందా? ఉంటే కామెంట్ చేసి చెప్పండి. సో ఇది వచ్చేసి 149 అండి. మీరు ఎంత పెద్ద వస్తువు తీసుకున్నా కేవలం 149 రూపాయలకే వస్తుంది మదనపల్లిలో అనమాట. నేను ఇది షాపింగ్ చేసింది. బేసిక్గా మేమైతే ఇప్పుడు మదనపల్లిలోనే ఉంటున్నామండి. నెక్స్ట్ ఇయర్ మేము హైదరాబాద్ వెళ్తాము. ఈ కరోనా వల్ల, కరోనా లాక్డౌన్లో నా మ్యారేజ్ అయింది. సో అప్పటి నుంచి మా ఆయనకి వర్క్ ఫ్రమ్ హోమే ఉందండి. సో అందుకే నేను మదనపల్లిలోనే ఉంటున్నాను. హస్బెండ్ వాళ్ళది మదనపల్లి అనమాట. సో ఎలా ఉంటుందంటే నాకు ఇక్కడ పరిస్థితి, సిటీలో ఉండి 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 4-5 మాల్స్కి వాటికి తిరిగి తిరిగి తీరా ఇక్కడికి వచ్చేసరికి ఏదన్నా ఒక ఇలాంటి 149 బజారో, లేకపోతే 99 బజారో, 10 రూపీస్ బజారో, ఇంకా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ బజార్స్ ఉంటాయి కదండి. సో అలాంటివి ఎప్పుడైనా ఓపెన్ అయినప్పుడు వెంటనే టక్కుమని వెళ్ళిపోవాలి అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే అసలు ఏమీ ఉండవండి ఇక్కడ చూడ్డానికి. అంటే మాల్స్ కానీ అవి కానీ ఎక్కువగా తిరుగుతూ ఉండాలనిపిస్తుంది కదా ఎప్పుడైనా వీకెండ్, ప్రతిరోజు కాదు. ఎప్పుడైనా అబ్బా ఏమున్నాయని చెప్పేసి నార్మల్గా మనకి window shopping అంటే చాలా ఇష్టం అనమాట. సో అలాంటి షాపింగ్స్ ఆప్షన్స్ అయితే ఇక్కడ ఎక్కువ ఉండవండి. సో ఇలాంటివి ఎప్పుడన్నా పెడితే అవి మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా వెళ్తూ ఉంటాను. సో ఇక్కడ పింగాణి పాత్రలు, ఇంకా గ్లాస్ వేరు చాలా చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చాయి. అంటే కొన్ని కొనొచ్చు, మరీ అన్నీ కొనేలా ఉన్నాయి, అంత క్వాలిటీగా ఉన్నాయని నేను చెప్పలేను, కానీ ఇవైతే నాకు నచ్చాయండి. 149కి దేవుడి పూజా సామాగ్రి కూడా మంచి క్వాలిటీనే ఉంది. సో అదండి. అయ్యో దేవుడా అనుకుంటా ఉంటారు మా ఆయన. పాపము వీడియో తీస్తూ ఉండాలి కదా, మనకి బాగానే ఉంటుందిలేండి, కానీ పాపం వాళ్ళే షాపింగ్ చేయకుండా అలా మనల్ని వీడియో తీస్తూ ఉండాలంటే పాపం కష్టమే కదా. వాళ్ళ కష్టాన్ని కూడా మనం అర్థం చేసుకుంటూ ఉండాలి కదా. సో ఈ యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి పాపం మా ఆయన పని నాకు వీడియోలు తీసి పెడుతూ ఉండడమే. సో నెక్స్ట్ మళ్ళీ ఎందుకో స్టీల్ సామాన్ల వైపు వెళ్ళిందండి నా కళ్ళు. సో, అందుకే మళ్ళీ ఒకసారి మళ్ళీ రీచెక్ చేసేద్దాము, ఇంకేమన్నా మనం ఏమన్నా మిస్ అయ్యామా అని చెప్పి మళ్ళీ ప్లేట్లు అవి చూస్తూ ఉన్నాను. ఇంట్లో ప్లేట్లు చాలా ఉన్నాయండి. అయినా కూడా ఎందుకో మళ్ళా చూద్దాం, మళ్ళా చూద్దాం అనిపిస్తూ ఉంటుంది స్టీల్ సామాన్లు. సో, స్టీల్ సామాన్లు కూడా మంచిగా క్వాలిటీగానే ఉన్నాయి. బట్ దీనికంటే కూడా నాకు జలంసేరు అయితే నచ్చాయండి. అవి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే పొయ్యలండి. ఇవి కూడా ఇవి కట్టె పొయ్యలు, కట్టెలు పెట్టుకొని కాల్చుకుంటారు కదా! సో, అలాంటి పొయ్యలు అనమాట. మాకు తెలుసులే అని అనుకోవచ్చు. బట్ ఇది వచ్చి కేరళలో చేస్తారు కదండి, పుట్టు అంటారు. సో, దానికి సంబంధించిన ఐటమ్ అనమాట. ఇంకా ఇది కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉందండి. ఈ స్టీల్ సామాన్ల కంటే కూడా ఈ జలంసేరు, అలవేరు పాత్రలు అయితే కొంచెం క్వాలిటీగా ఉన్నాయి. కాకపోతే ఇలాంటి క్వాలిటీ ఉన్నా కూడా మనం ఇలాంటి పాత్రలు వాడకపోవడమే మన హెల్త్కి మంచిది. కాబట్టి వీటికైతే మీరు కొంచెం దూరంగానే ఉండండి, అదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూసారా ప్లేట్స్ ఎంత బాగున్నాయో. కానీ ఈ ప్లేట్స్కి 149 అంత అవసరం లేదు. ఏవి కొనాలో అవే కొనాలండి. ఏవి అయితే మనకి బెటర్ అనిపిస్తుందో అవే ఎప్పుడు కొనండి. ఇక్కడ వచ్చే లాభం నేనేమనుకుంటున్నానంటే ప్రతీది కూడా 149 చెప్పేస్తారు. ప్రతీది ఈవెన్ ఒక గ్లాస్తో సహా 149 చెప్పేస్తారు. సో గ్లాస్కి 150 రూపాయలు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. సో మేబీ వాళ్ళకి అలా అలా ప్రాఫిట్ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. సో మనం ఎక్కడికన్నా వెళ్తే ఏది కొనాలో అదే కొనాలి, అది నాకు తెలిసింది. అండ్ ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ బ్యాగ్స్ ఓకేనండి, పర్లేదు. మరి అంత పెద్ద క్వాలిటీ ఏమొస్తుందిలేండి 149కి. నాకు ఇవి అయితే చాలా బాగా నచ్చాయండి. పూజా సామాగ్రి అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. గేజ్ కూడా బాగుందండి. ఇది కూడా జస్ట్ 149కే వస్తుంది. సో ఇంకా చాలా ఉన్నాయండి చూడ్డానికి. నాకైతే అసలు రావాలని అనిపించలేదు. ఇంకా మా హస్బెండ్ పాపం అప్పటి నుంచి నిలబడి వీడియో తీస్తూ ఉన్నారు ఆయన. సో నాకైతే అసలు కదలాలనిపించలేదు. ఇంకా మా వాడైతే ఫుల్ అల్లరి అనమాట వచ్చిన తర్వాత. చాలా బాగున్నాయి కదండి. అండ్ ఇక్కడ కలసం చెంబు కూడా భలే నచ్చిందండి నాకు, నేను అది తీసుకున్నాను. అండ్ ఇంకా ఫ్లవర్స్, ఫ్లవర్ వేజ్లు అబ్బాబాబాబా ఎన్ని ఉన్నాయోనండి తీసుకోవడానికైతే. అసలు చాలా ఐటమ్స్ పెట్టారు, అసలు చాలా పెట్టారు. ఇంకా మనము ముగ్గులు వేసుకుంటాం కదండి, అలాంటి స్టిక్కర్స్ కూడా అవి చాలా తక్కువ రేట్కే వస్తున్నాయండి అక్కడ. సో ఏది తీసుకున్నా సరే, ఎంత పెద్ద ఐటమ్ అయినా సరే జస్ట్ 149కే ఇక్కడ దొరుకుతుంది. సో అదండి, వీకెండ్ అయితే మాత్రం నాకు ఈ షాపింగ్ అయితే బాగా అనిపించింది. కాకపోతే ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకోలేదు, చెప్పాను కదా ఏవైతే తీసుకోవాలో అవన్నీ కూడా ఇంట్లో ఉన్నవే. ఈ డబ్బాలు అయితే మా ఇంట్లో ఎన్ని డబ్బాలు ఉన్నా కూడా ఈ డబ్బాలు అయితే మళ్ళా తీసుకుంటానే ఉంటాను. బట్ ఈసారి తీసుకోలేదు. కానీ తీసుకున్నా తీసుకోకపోయినా ఎందుకో ఒక లుక్ వేయాలనిపిస్తుంది అటువైపు.
సో అదండి. మొత్తానికి షాపింగ్ అయితే అలా కంప్లీట్ అవుతూ ఉంది నాది. ఇప్పటికే నాకైతే చాలా ఆకలేసేస్తూ ఉందండి. ముందు మా వాడు అంతసేపు వాడు ఉన్నాడు అంటే చాలా గ్రేట్ కదా! చిన్న పిల్లోడు కదా! సో వాడికి 3 ఇయర్సేనండి. సో వాడు ఇంతసేపు ఉన్నాడంటే అమ్మో గ్రేట్ అని చెప్పాలా. ఇంకా వాడికి బొమ్మలు అవి ఉన్నాయి కాబట్టి వాడు కొంచెం అన్న వాడు సైలెంట్‌గా ఉన్నాడు. మొత్తానికి ఇదైతే మాతో కొనిపించాడు వాడు. సో ఇది తీసుకున్నానండి నిక్షయ్ కోసం. సో పాపం బిడ్డకు అప్పుడే ఆకలేస్తూ ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ దోశ, ఇడ్లీ ఆర్డర్ చేసాము. అలా వీకెండ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం. బాయ్.